నమస్కారం, M4TV news కి స్వాగతం. M4TV news, M4TeluguNews.com website మరియు M4 Telugu news ఈ పేపర్లో వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ నెంబర్లు 966665026 మరియు 9014163335. నమస్కారం, M4TV news కి స్వాగతం. ఏసీబీ వలలో మరో అవినీతి అధికారి. 38,150 లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డ legal metrology inspector. Legal metrology inspector J Sai Srikar 38,150 రూపాయలు లంచం తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. నెల్లూరు జిల్లా: నెల్లూరు టిక్కేమిట్టలోని లీగల్ మెట్రాలజీ కార్యాలయంలో సోదాలు చేపట్టిన ఏసీబీ అధికారులు పలు డాక్యుమెంట్లు స్వాధీనం, తూనికలు కొలతల శాఖకు చెందిన పలువురిని విచారిస్తున్న అవినీతి నిరోధక శాఖ అధికారులు. నెల్లూరు టిక్కమిట్టలోని తూనికలు కొలతల శాఖకు చెందిన legal metrology inspector G Sai Srikar Shri Venkata Sai weighing service Maddisetti Venkatapathi నుండి 38,150 రూపాయలు లంచం తీసుకుంటుండగా అవినీతి అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. తర్వాత మెట్రాలజీ కార్యాలయంలో పలు డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకుని కార్యాలయంలోని పలువురు ఉద్యోగులను కూడా విచారణ చేస్తున్నారు. ఈ సోదాల్లో అవినీతి నిరోధక శాఖ డీఎస్పీ శిరీష, ఇన్స్పెక్టర్లు శ్రీనివాసరావు, ఆంజనేయ రెడ్డి, విజయ్ కుమార్, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
ఓకే, ఒక కంప్లైంట్ బేస్డ్ ప్రకారంగా మేము లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ పైన రైడ్ చేయడం జరిగిందండి. ఈరోజు మాకు వచ్చిన కంప్లైంట్ ప్రకారము ఇక్కడ వెయింగ్ మిషన్స్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఇవ్వడానికి బ్రైబ్ అమౌంట్ అడుగుతున్నారు అనేసి కంప్లైంట్ రావడం జరిగింది. దాని ప్రకారంగా మేము ఈరోజు రైడ్ చేయడం జరిగిందండి. రైడ్ చేసినప్పుడు ఒక ఇన్స్పెక్టర్ అమౌంట్ తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందండి. మేము అమౌంట్ వచ్చేసి 38,150 రూపీస్. కంప్లైంట్ వచ్చేసి మదిశెట్టి వెంకటపతి అనే అతను కంప్లైంట్ అండి. అతను వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఏసీబీ అధికారులు.